అవుతున్నారు. అయితే అలాగే మన దళిత జాతి బిడ్డ జిఎంసి ముంచేస్తాను నేను అభ్యర్థన. దళిత జాతి బిడ్డ జిఎంసి బాలయోగి గారు ఈ లోక్ ఈ యొక్క భారతదేశంలో అత్యుత్తమమైన పదవిని ఇచ్చిన మహనీయుడు chandrababu naidu గారు. అలాగే ఈ రాష్ట్రానికి స్వీకరణ చేసిన ప్రతిభా భారతి గారిని స్వీకరణ చేసిన ఘనత chandrababu naidu గారు. ఈ దళితుల కోసం, ఈ దళిత బిడ్డల కోసం జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఎక్కడ చూసినా బూమ్ ధూమ్ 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 సారాలు ఇచ్చి మనల్ని అందరినీ ప్రాణాలకు బలైపోయేటట్టుగా చేశాడు. దయచేసి దళిత జాతి బిడ్డలారా, ఇంకొకసారి మోసపోకండి, ఇంకొకసారి మోసపోకండి. తప్పనిసరిగా మీరందరూ chandrababu naidu గారు ముఖ్యమంత్రి చేసి మన యొక్క బిడ్డల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగోవాలంటే తప్పనిసరిగా నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలని మీరందరూ ఆయన ఆశీర్వదించాలని కోరుకున్నారు.
కదలిరా స్వర్ణయుగం వైపు రా.
దయచేసి మన అధినేత, మన అధ్యక్షుల వారు సభా ప్రాంగణం మీదకి వచ్చేసారు.
ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది, దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా. ఈ కలి ఆకలికి బలయింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్ని వదిలి బండరాయి నడుస్తావా?
దయచేసి మహిళలకి గ్యాలరీని వదిలేయండి అమ్మా. మీ గ్యాలరీలోకి రావాలి. మహిళలకు కేటాయించినటువంటి గ్యాలరీలోకి మహిళలను వదిలే.
చింతలపూడి యువ నాయకులు సొంగ రోశయ్య గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి త్వరగా రావాలండి, ఇంకా స్పీకర్స్ ఉన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ముఖ్యంగా ఈరోజు చింతలపూడికి ఇంత పెద్ద అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే ఇక్కడికి తండోపతండాలుగా తరలి వచ్చిన కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నా నమస్కారములు. రా కదిలిరా అనే ఈ భారీ బహిరంగ సభ బహిరంగ సభకు ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్ కింద ఉన్న ఏడు నియోజకవర్గాల నుంచి తరలి వచ్చిన అశేష జనానికి నా యొక్క వందనాలు. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తే మన ఆంధ్ర రాష్ట్రం అంధకార రాష్ట్రంగా మారిపోయింది. సంక్షేమం, అభివృద్ధి కుంటుపడినాయి. మరి chandrababu naidu గారు ఎంతో విజయం కలిగిన వ్యక్తి. మరి తెలుగువాడి ఖ్యాతి కానీ కీర్తి కానీ ప్రపంచ స్థాయిలో పెట్టిన ఒక మహనీయుడు మన నారా chandrababu naidu గారు. కమ్మరి కుమ్మరి చాకలి I Mala Madiga కాపు నేత యాదవ బడుగు బలహీన వర్గాలకు రాజకీయంలో పునాదులు వేసింది తెలుగుదేశం పార్టీ, అలాగే నారా chandrababu naidu గారు. మరి ఈరోజు మనం చూస్తే బడుగు బలహీన వర్గాలకి, అలాగే ఎస్సీ బీసీ మైనారిటీస్కి అందరికి కూడా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుంది. మరి ఎస్సీల మీద దాడులు, మరి ఎస్సీ కార్పొరేషన్ కానీ బీసీ కార్పొరేషన్ కానీ అన్నీ కూడా మూసేశారు. మరి రాబోయేది తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం. మనందరం కూడా మన ఒక అమూల్యమైన ఓటు వేసి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నాకు నమస్కారాలు. జై తెలుగుదేశం, జై chandrababu naidu గారు, జై లోకేష్ గారు, జై పవన్ కళ్యాణ్.
దయచేసి గ్యాలరీలు ఉన్నాయండి, మహిళల గ్యాలరీలోకి వాళ్ళు కూర్చొని ఉండి దయచేసి ఇబ్బంది పెట్టొద్దు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దయచేసి సమయం పాటించండి. ఇప్పుడు చింతలపూడి యువ నాయకులు బొమ్మాజీ అనిల్ గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దయచేసి తెలుగుదేశం జనసేన ఇన్ఛార్జీలు ఎవరన్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇదే ఆహ్వానం పలుకుతా ఉన్నాం, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
స్టేజ్ మీద ఉన్న స్టేజ్ మీద ఉన్న జనసేన టీడీపీ నాయకులకు, ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ నమస్కారం. రా కదలిరా అంటే ఏంటో, దాని బలం ఏంటో నా కళ్ళ ముందు తెలుస్తుంది. ఎలక్షన్స్ ఇంకా డెబ్బై రోజులు ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి సైకో పాలనకి దించి మన ప్రియమైన నాయకుడు chandrababu naidu గారి అభివృద్ధి సంక్షేమము గవర్నమెంట్ కూడా డెబ్బై రోజులు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే గత నాలుగున్నర ఏళ్లలో ఎవరైనా కానీ మోసపోయారు అంటే అది మన దళితులు, మన యువకులు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల జాబ్లు ఇస్తా అన్నారు. ప్రతి సంవత్సరము ఒక మెగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు. కానీ మాట తప్పాడు, మడమ తిప్పాడు. అదేవిధంగా మన డిగ్రీ చేసిన యువకులు, బీటెక్ చేసిన యువకులు, ఎంటెక్ చేసిన యువకులు ఉద్యోగాలు లేక, ఉపాధి లేక డైలీ వేజెస్గా వెళ్తూ ఉన్నారు. అదే మన గత టీడీపీ గవర్నమెంట్లో అయితే మెగా డిఎస్సి ద్వారా పదహా పదిహేడు వేల ఉద్యోగాలు ఇచ్చారు. మనం చూస్తూ ఉంటే ఇక్కడ ఈ వైసీపీ ప్రభుత్వంలో మినిస్టర్లు కీలుబొమ్మలయ్యారు, ఎమ్మెల్యేలని పక్కన తీసి పెట్టారు, దళిత యువకుల్ని, దళిత ప్రజలందరినీ శవాలుగా మారారు. అదే మన టీడీపీ గవర్నమెంట్ అయితే ఒక దళితుడిని లోక్సభ స్పీకర్గా చేశారు, ఒక దళిత మహిళని అసెంబ్లీ స్పీకర్గా చేశారు. అది మన టీడీపీ గవర్నమెంటు, మన chandrababu naidu గారు దళితులకి ఇచ్చిన గౌరవం. అందుకనే జాబులు రావాలన్నా కానీ బాబుగా బాబు గారు రావాలి. చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కావాలంటే బాబు గారు రావాలి, జా పోలవరం కావాలంటే బాబు గారు రావాలి, అమరావతి రాజధానిగా రావాలంటే బాబు గారు రావాలి. అందుకనే నేను Anil Bommaji, I am with C B N. మీరు కూడా chandrababu గారు నాయుడు గారితోటి ఉండి ఓటేసి మన వచ్చే ఎలక్షన్స్లో మన ఘన విజయంగా ఇచ్చి అన్ని మన ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలని గెలిపించి chandrababu naidu గారికి గిఫ్ట్గా ఇద్దామని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks.
Thank you అన్న. మరి ఈ సందర్భంగా ఏలూరు ఇన్ఛార్జ్ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు. రెండు నిమిషాలు.
వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే రా కదలిరా మహాసభకు ఎండ కూడా లెక్క చేయకోకుండా వచ్చిన జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా వందనం, శుభాభివందనం. ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు సభలో మాట్లాడారో దానికి అన్నింటికి కూడా మనం ఆన్సర్ చెప్పవలసిన పని ఉంది. ఎందుకనంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన chandrababu naidu గారు ఏ విధంగా ఓటు హక్కు అడుగుతున్నారని చెప్తున్నారు. అంటే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసి గంజాయి ఆంధ్రప్రదేశ్గా చేసి మళ్ళీ నేను సిద్ధం అని అనంటే తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా మేము యుద్ధానికి సంసిద్ధం అయ్యామని చెప్పి ఏ రోజున కూడా చెప్పడం జరిగింది. మనం యుద్ధానికి సంసిద్ధమా కాదా అనేది మీరు అందరూ కూడా చెప్పాల్సిన పని ఉంది, ఉందా లేదా? మరి మన నాయకుడు ఏడు నియోజకవర్గాలకి అంటే ఒక పార్లమెంట్ పరిధిలో సభ పెట్టగలిగితే ఆయన యాభై నియోజకవర్గాలకి ఒక సభ పెట్టుకుంటున్నాడంటే జనం ఏ విధంగా చేదరించుకుంటున్నాడనేది మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పనిసరిగా ఏడు జిల్లాల్లో ఒక్క జిల్లాలో సభ పెట్టమనండి, ఐదు వేల మంది జనం వస్తే మనం ఎలక్షన్లో ఆయనకి ఏం చేస్తామనేది మనం అందరం కూడా చేసి చూపిస్తాం. అలాగే మా అక్క చెల్లెమ్మలని అంటున్నాడు. అసలు సొంత చెల్లెల్ని కూడా చూడలేని వాడు మా అక్క చెల్లెమ్మలనే అనైతిక హక్కు అతనికి లేదని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మనం రేపు రాబోయే ఎలక్షన్లో పశ్చిమ గోదావరి జిల్లా ఇప్పుడు కొత్తగా ఏదైతే రెండు జిల్లాలుగా ఏర్పడినాయో అందులో పద్నాలుగు నియోజకవర్గాలకి పద్నాలుగు నియోజకవర్గాలు గెలిచి మన అన్నకు ఎవరైతే chandrababu naidu గారికి మనం కానుకగా ఇవ్వాలని చెప్పి మనం శపథం చేయాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఓకే, టైం తక్కువగా ఉంటామని కొంచెం మాట్లాడుతున్నా. మరి అలాగే ఏదైతే మనం ఒక సైకో, ఒక నరరూప రాక్షసుడు, ఏదైతే ఒక రావణాసురుడు అతన్నే సంహరించాలంటే అందరూ కూడా ఆ రోజున యాగాలందరూ కూడా చేసేవారు. ఇవాళ మీరు ఇద్దరు కలిశారు, ముగ్గురు కలిశారు అని అంటున్నారు. ఇద్దరు ముగ్గురు కాదు, ఐదు కోట్ల ఆంధ్రుల మంది ఈ జగన్మోహన్ రెడ్డి గారిని పారద్రోలటానికి అందరూ ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you అన్న. దయచేసి ఆ గ్యాలరీ ఓపెన్ చేయాల్సిందిగా వాలంటీర్స్ ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెనకాల గ్యాలరీ ఓపెన్ లో పెట్టండి, దయచేసి అందులోకి కూర్చోబెట్టండి. అదేవిధంగా ఇప్పుడు పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాసులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజున రా కదిలిరా అనే కార్యక్రమానికి.